శాస్త్రంలో పదో అధికరణం అధ్యాయం రెండు గురించి తెలుసుకోబోతాం. ప్రకరణం నూట నలభై ఎనిమిది స్కందవార ప్రయాణము. ప్రకరణం నూట నలభై తొమ్మిది సైన్యముల నాపత్కాలమందున ఆక్రమణ కాలమందున రక్షించుకొనుట. పశుగ్రాసము, కట్టెలు, నీటి సదుపాయముల బట్టి మార్గమందుడు గ్రామములలోను అడవులలోను ఎన్ని మజిలీ అవసరమో లెక్క వేసియు స్థానమునకు ఆశ్రమమునకు ప్రయాణమునకు ఎంతకాలం పట్టునో అంచనా వేసుకొనిన యాత్రను ప్రారంభించవలెను. కావలసిన దానికంటే రెండింతల ఆహార పదార్థములను ఆయుధములను తరలించవలెను. అది సాధ్యము కానప్పుడు వానిని సైన్యమునకే అప్పగించవలెను, లేదా మార్గములో నచ్చట నచ్చటచ్చట సేకరించవలెను. ముందు నాయకుడు, నడుమ స్త్రీజనము, రాజు పార్శ్వములందు బాహువుల వలె వ్యూహముగా ఏర్పడిన గుర్రములు, కోసయందు ఏనుగులు లేదా ప్రసారము చేయగలిగిన గుర్రములు వెనుక సేనాపతి యానము చేసి విడిది చేరవలెను. అరణ్యములలో సన్ని వైపుల నుండి సామాగ్రిని సంపాదించుట, ప్రాసము స్వదేశము నుండి సామాగ్రిని తెచ్చుకొనుట, విధే వివిధము మిత్రబలము ఆసారము స్త్రీజనముండు పరదేశము అపసారము. ముందు వైపు ఆక్రమణలో మకర వ్యూహములను, వెనుక వైపు ఆక్రమణలో శకట వ్యూహము వ్యూహములను, పార్శ్వముల ఆక్రమణలో వజ్ర వ్యూహములను, అన్ని వైపుల నుండి ఆక్రమణలో సర్వతోభద్ర వ్యూహమునకు ఏకాయనమందు సూచి వ్యాయామమునకు యానము చేయవలెను. యానము చేయుటకు రెండు మార్గములు ఉన్నప్పుడు తనకు మూలముగా రెండు చేయవలెను యానము చేయవలెను. ఏలయనగా తమకు అనుకూలించి ప్రదేశంలో నుండి వారు ప్రతికూల ప్రదేశంలో నుండి వారిని సులభముగా ఎదుర్కొనగలరు. యోజనము చొప్పున యానము చేయుట ఆదమము, ఒకటిన్నర యోజనమును చొప్పున యానము చేయుట మధ్యమము, రెండు యోజనముల చొప్పున యానము చేయుట ఉత్తమము, లేదా శక్తి కొలది యానము చేయవచ్చును. శత్రువును కాయాశ్రయ విచ్చుట సంపన్నములను తన భూములకు నష్టము కలిగించుటయు పాస్తిగ్రాహిణంపై వాని ఆసరాని గాని మద్యమును గాని ఉదాసీనమును గాని ప్రతీకార చర్యలు తీసుకొని వచ్చినప్పుడు కాష్టముకు మార్గమును చక్కబెట్టుకొనవలసి వచ్చినప్పుడు కోశము సైన్యము మిత్రబలము మిత్ర ఆమిత్ర బలమును ఆటవిక బలము కూలీజనము సరియగు ఋతువు వీనికై వేచి ఉండవలసినప్పుడు శత్రు దుర్గములకు సామాగ్రికి రక్షణ సాధనములకు క్షయము కలుగును. అతని క్రేత బలము మిత్రబలము ఉద్యోగము గాంచును. అతని కొలువులోని కుట్రలు లేపువారు త్వరపడుట లేదు. శత్రువు నా కోరికలను తీర్చగలడు అని అనుకొనుచున్నప్పుడు మెల్లగా యానం చేయవలెను. పరిస్థితులు దీనిని విరుద్ధముగా ఉన్నప్పుడు శీఘ్రముగా యానం చేయవలెను. ఏనుగులు స్తంభములతో కూడిన వంతెనలు, నీటికట్టలు, పడవలు, కట్టెలతో వెదుళ్లతోనూ అమర్చిన తెప్పలు, సొరకాయ బుర్రలు, చర్మములతో చుట్టబడిన గంపలు, దోనెలు, చెట్ల బోదెలు చెట్ల బోదెలు త్రాళ్ళ మొదలగున వాని సహాయముతో ఉదకములు దాటవలెను. శత్రువు రేవు నడ్డింగించగల ఎడల రాత్రియందు ఏనుగుల గుర్రముల సహాయమున మరి ఒక చోట నీటిని దాటి రహస్యముగా దాగి ఉండవలెను. నీళ్లు దొరకని ప్రదేశములందు వెళ్ళవలసిన దూరమును అనుగుణముగా బండ్ల మీదను పశువుల సహాయమునను శక్త్యనుసారము నీళ్లను మోసుకొనవలెను. అడవులలో దీర్ఘ ప్రయాణం చేసినప్పుడు, నీళ్లు లేనప్పుడు, పశుగ్రాసము కట్టెలు నీళ్లు తగినప్పుడు, కష్టమగు మార్గమున యానము చేసినప్పుడు, ఆక్రమణ చెందినప్పుడు చెదిరినప్పుడు, ఆకలి దప్పి దీర్ఘ ప్రయాణముల వలన అలసినప్పుడు, నీళ్ళను బురద నీళ్ళను బురద దాటినప్పుడు, లోయను కొండలను ఎక్కి దిగినప్పుడు, ఒక్కొక్కరుగా వెళ్ళవలసిన మార్గమునందు గాని, కొండ కొండల మూలమున ఎగుడు దిగుడు ప్రదేశములలో గాని, ఇరుకు ప్రదేశములో గాని, గుంపుగా చేరినప్పుడు, స్థానమునందు గాని, ప్రయా ప్రయాణమునందు గాని, ఆయుధ సామాగ్రిని కోల్పోయినప్పుడు, భోజనము చేయవచ్చినప్పుడు, దీర్ఘయానములను అలసినప్పుడు, నిద్రించినప్పుడు, వ్యాధి మరక దుర్భ.